గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
మద్యం మహమ్మారికి లెక్కలేనన్ని కుటుంబాలు బలవుతూనే ఉన్నాయి. మద్యం మత్తులో అనేక దారుణాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు ఫుల్గా తాగి విచక్షణ కోల్పోయి రకరకాల నేరాలకు పాల్పడిన వారిని చూసాము. కానీ ఇటీవల కాలంలో మద్యానికి బానిసైన మహిళలు కూడా దారుణాలకు ఒడిగడుతున్నారు. తాజాగా మద్యం ఎక్కువైన ఓ మహిళ విచక్షణ కోల్పోయి కట్టుకున్న భర్తనే గొడ్డలితో నరికి చంపింది. ఈ దారుణ ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం మమ్మాయిపల్లి గ్రామంలో నాగయ్య, లక్ష్మి దంపతులు వ్యవసాయ కూలీలు. రెక్కాడితేనే కాని డొక్కాడని జీవితాలు అలవి. అయితే పని దొరికిన నాడు వచ్చిన డబ్బులతో మద్యం సేవించే నాగయ్య కొద్ది రోజుల తర్వాత అదే మద్యాన్ని భార్యకు అలవాటు చేశాడు. ఆ అలవాటే అతడి ప్రాణాలు తీస్తుందనుకోలేదు. రోజువారీ కూలి పనులకు వెళ్లే ఇద్దరు వచ్చిన డబ్బులని మద్యానికే వెచ్చించేవారు. దీంతో ఇద్దరు మద్యానికి బానిసలైపోయారు. పైసలన్నీ తాగుడికే పెట్టుకుంటూ పోతే పూట గడవడం కష్టమైంది. ఇంట్లో గొడవలు ప్రారంభమయ్యాయి. నిత్యం పోట్లాడుకోవడం కామనైపోయింది. అయితే సోమవారం రాత్రి మద్యం మత్తులో ఉన్న ఇద్దరు తీవ్రంగా గొడవ పడ్డారు. ఈ క్రమంలో విచక్షణ కోల్పోయిన లక్ష్మి పక్కన ఉన్న గొడ్డలితో మెడపై వేటు వేసింది. రక్తపు మడుగులో కుప్పకూలిన నాగయ్యను స్థానికులు వన్ జీరో ఎయిట్ ద్వారా నాగర్ కర్నూలు జనరల్ ఆసుపత్రికి తరలించారు. వైద్యుల సిఫార్సు మేరకు హైదరాబాద్ తరలిస్తుండగా మార్గ మధ్యలోనే నాగయ్య ప్రాణాలు విడిచాడు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు బిజినేపల్లి ఎస్ఐ నాగశేఖర్ రెడ్డి తెలిపారు. ఏది ఏమైనా మద్యం ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. భర్తను కోల్పోయిన మహిళను జైలు పాలు చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.